એટલે આ આકલન આળવણ જેવું કે આપતે જે સપતાજો આના પાછળ સપતાજો આ રીતે જ થતી మీ వయసు అడగండి నేనేం చేశాను ఆయన ఉండేవాడు స్టార్ట్ మాట్లాడండి ఇలాగ ఇస్తే మేము ఇప్పుడు అర్థం కూడా కావాలి సార్ ఇప్పుడు ఒక టాబ్లెట్ ఇచ్చా దాని కాంబినేట్లు మా లేదు ఇప్పుడు ఇప్పుడైతే పట్టలు ఇస్తే ఇప్పుడు దాని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు నన్ను అందరూ మనం ఒకసారి పోయి మాట్లాడి దాన్ని డైరెక్టర్ గారితో మాట్లాడి మన అమరావతిలో మన ఆఫీస్తో మాట్లాడి మనకి శాంతి చేసి రావడు నెలకు వెయ్యి రూపాయలు తీసుకొని చేస్తుంది మనం కంటే దాంట్లో పదమూడు గంటలు కూర్చోండి రెడ్డి గారు ఏ స్కీమ్స్ మనం సహాయం చేయగలం ఎలా చేయాలి రెండు ఆస్తి పన్ను గురించి రెండు మూడు విషయాలు మన బిజె రెడ్డి గారు మిగతా వాళ్ళందరూ పెద్దలు చాలా పెద్ద చూడండి మన పెద్దవాళ్ళ ఉత్సాహం చూడండి ఎనభై అనొచ్చా ఎనభై ఏళ్ళు అనొచ్చు తెలిసినంత వరకు చర్చించి కొంచెం కృష్ణ గారిని నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇప్పటి వరకు మన ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాల గురించి సార్ లేరు కాబట్టి ఒకటి ఇళ్ల స్థలం చేసినప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి నాతోటి మాజీ ఎన్నికలకు మరి వీర నారీ సుస్వాగతం సాగుతాం సార్ ఈ యొక్క సమావేశ ఉద్దేశం మా యొక్క ఎక్సరెస్ యొక్క సమస్యలు పరిష్కారం సార్ మొట్టమొదటిగా హౌస్ సైడ్ రెండవది ల్యాండ్ విషయం మూడవది హౌస్ సైడ్స్ ఇది దీని గురించి మేము సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సార్ కనుక మీరందరూ ఇక్కడ దయించి అన్ని మీ యొక్క సమస్యలు చెప్పాల్సిందిగా కోరుస్తున్నాం సార్ తర్వాత మన మన సని గారు జిల్లా సైనిక సంక్షేమ ఇక్కడ మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఏవైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలని సకాలంలో పొందేలాగా వాళ్ళు వాళ్ళు వినియోగించుకోవడం జరుగుతుంది అలాగే వాళ్ళకి మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కానీ మా సంక్షేమ శాఖ నుంచి కానీ అందుబాయే సంక్షేమ కార్యక్రమాల్ని అలాగే వాళ్ళు డిశ్చార్జ్ వచ్చినప్పుడు అక్కడ ముందే రికార్డ్స్ కి సకాలంలో పంపించి వాళ్ళకు వచ్చే ఏదైనా సమస్యలని పరిష్కరించే విధంగా కృషి చేయడం జరుగుతుంది ఇంకా వాళ్ళు చెప్పే సమస్యలు ఉంటే వాటిని దరఖాస్తు రూపంలో తీసుకొని ఇంకా మాకు స్పర్శ సెలవు అవుతుంది స్పర్శ సెల్ చేసేటి స్పర్శ దాంట్లో కానీ లేఖ సెల్ అథారిటీ ద్వారా కానీ వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తుంది థ్యాంక్ యూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరగడానికి కవర్ చేసిన మీడియా మిత్రులకి నా తరఫున ధన్యవాదములు జై హింద్